నా అనే వాళ్ళు లేకపోతే అది ఎంత కష్టమో అనుభవించే వారికే తెలుస్తుంది. ఉండడానికి ఇల్లు లేక ఉన్న పెంకుటిల్లు కూలిపోవడంతో ఇల్లు కట్టుకునే స్తోమత లేక తనకున్న బాత్రూంలోనే నివాసం ఉంటుంది ఓ వృద్ధురాలు. సిద్దిపేట జిల్లా జగదేపూర్ మండలం పీర్లపల్లి గ్రామానికి చెందిన శ్రీపతి బాలమ్మ చంద్రయ్య దంపతులు చిన్న పెంకుటింటిలో నివాసం ఉండేవారు. భర్త చంద్రయ్య పదమూడు సంవత్సరాల క్రితం చనిపోవడంతో బాలమ్మ ఒంటరైపోయింది. కూలి పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంది. కొన్నేళ్ల క్రితం తనకున్న పెంకుటిల్లు కూడా కూలిపోవడంతో నివాసం ఉండటానికి నిలువ నీడ లేకుండా పోయింది. ఇల్లు కట్టుకునే స్తోమత లేకపోవడంతో బాత్రూంలోనే జీవనం కొనసాగిస్తూ వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయినా కూడా తనకున్న స్థలంలో ఇల్లు కట్టుకునే స్తోమత కూడా బాలమ్మకు లేకపోయింది. ప్రభుత్వం చొరవ తీసుకుని తనకు ఒక చిన్న ఇల్లు కట్టించాలని ఆవేదన వ్యక్తం చేస్తుంది. నిలువ నీడ లేక బాత్రూంలో జీవనం కొనసాగిస్తున్న బాలమ్మకు ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించి ఇల్లు నిర్మించి ఇవ్వాలని స్థానికులు కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు.